ఉంటా కదా నేను పోయాడా ఇచ్చి నేను కేసీఆర్ ఉన్నప్పుడు ఇచ్చిన అప్లికేషన్
మాకైతే డబల్ బెడ్రూమ్ ఏం లేదు.
డబుల్ బెడ్ రూమ్ వచ్చిందా?
వచ్చిందని వాళ్ళే చెప్తారు. ఎల్టోలో వచ్చింది నీకు అన్నారు, ఎక్కడ వచ్చిందని చెప్తలేరు.
పోయి అడిగింది లేదా మీరు?
అడిగినా మేడం, మొన్న కూడా అడిగినా, అడిగి అడిగి బెజార్ వస్తుంది నాకు. 6-5 మంది పిల్లలు మాకు.
ఎక్కడొచ్చిందో లొకేషన్ అయ్యేం చెప్తలేరు.
ఆ లొకేషన్ చెప్తలేరు. వచ్చింది నీకు ఎమ్మెల్యే కలిసిన, గణేష్ ఎమ్మెల్యేని కలిసిన, ఇక్కడ రేవంత్ రెడ్డి ఆఫీస్
ఎక్కడ ఎవరిని కలిసిండ్రు? ఇక్కడ మీ లొకాలిటీకి సంబంధించిన ఎమ్మెల్యేని కలవడం గాని, లేదంటే మీకు ఎవరైతే చెప్పారో ఆ!
ఇక్కడనే కలిసిన, క్యాంపస్లో కలిసిన జనారెడ్డి సార్ని కలిసిన.
ఎట్లుందసలు ప్రభుత్వం నుంచి ప్రజలకి సపోర్ట్ ఏ విధంగా ఉంది?
అమ్మ ఇప్పుడు ఎట్లుందంటే అందరూ ఇళ్ళ కోసం చూస్తారమ్మా.
హ్మ్.
ఇల్లు కావాలి ఫస్ట్, ఏమైనా ఏదైనా ఏది లేకున్నా ఇల్లు ఉండాలమ్మా.
హ్మ్.
6-7 వేలు కిరాయి కట్టలేకపోతున్నాము. ఆటో మీద ఏమొస్తాయమ్మా, ఆటోలు పట్టుకుంటారు, చాలా చేస్తారు.
ఆటో తోలేటప్పుడు మీ పరిస్థితి ఏంటి? ఈ బస్ స్టాపుల్లో ఫ్రీ బస్సుల వల్ల గాని?
ఈ మొత్తం ఆటో ఫ్రీ బస్ వచ్చినప్పుడు ఆటో బతకైపోయింది మొత్తం మాకు. ఎన్నేళ్ళ క్రితం మేడం కేసీఆర్ ముఖ్యమంత్రి సీఎం అయినప్పుడు ఫస్ట్ అయినప్పుడు వేసిన అప్లికేషన్ అప్పుడే శాంక్షన్ అయింది నాకు. ఇప్పుడు ఇంతవరకు రాలంటే ఆ కారణం ఏందో అర్థమవుతలేదు నాకు.
పోనీ అప్పుడైనా, ఇప్పుడైనా ఎప్పుడు మీకు ఏ ప్రభుత్వం ఎంతవరకు సాయం చేసింది?
కాంగ్రెస్ చేసింది, కాంగ్రెస్ చేసింది, కానీ డబుల్ బెడ్రూమ్ కాడ ఎందుకు అవుతుందో అది అర్థమవుతలేదు.
కాంగ్రెసే సాయం చేసింది. హ్మ్. హ్మ్.
మా సీఎం రేవంత్ రెడ్డి గారు ఏమనుకుంటున్నారో, డబుల్ బెడ్రూమ్ కాడ ఎందుకు ఆపేస్తున్నారో అర్థమవుతలేదు.
హ్మ్.
ఎంఆర్ఓ చుట్టూ తిరిగినా, అక్కడ తిరిగినా, ఇక్కడ తిరిగినా అది వస్తలేదు.
హ్మ్.
500 గ్యాస్ ఫామ్లు అన్నీ ఇచ్చిన, రిటర్న్ డబుల్ డబుల్ ఇచ్చిన ఫామ్స్ వస్తలేదు, 1000 రూపాయలే.
రావట్లేదా ఇప్పుడు గ్యాసు రూ. 500. హ్మ్.
మళ్ళీ ఇల్లు అయితే నాకు బేజారు వస్తుంది.
హ్మ్.
ఆఖరికి వస్తే ఆడదైనా చచ్చిపోవాలనిపిస్తుంది వచ్చి తిరిగి తిరిగి ఆకే సీఎం హౌస్ ముంగట అంత యాస వస్తుందమ్మా నాకు.
హ్మ్. హ్మ్.
వచ్చిందని చెప్తారు వాళ్ళే, ఎల్టోళ్ళు వచ్చిందని చెప్పి లొకేషన్ చూపిస్తే పోతాం కదా, ఏడాదిలో వచ్చినా అది ఒకటి చేస్తే చాలమ్మా మాకు.
ఎవరినడగాలి? ఏంటి? ఎక్కడికెళ్ళాలి? ఇవేవి మీకు చెప్పట్లా.
మాకు చెప్తలేరు వచ్చింది అని పేపర్లో రాసిర్రు, ఎల్టోలో వచ్చిందని.
వచ్చిందని చెప్పేసి సైలెంట్‌గా ఊరుకుంటున్నారు. హ్మ్.
ఎల్టోలో వచ్చింది, లొకేషన్ చూపిస్తలేరు నాకు, అది ప్రాబ్లం. 500 గ్యాస్ లేదు.